శ్రీనివాసులు రెడ్డి, సూర్పువారిపల్లి విలేజ్, బి కొత్తకోట మండలము. మేము కొద్ది రోజులుగా కొన్ని ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నాం చేస్తున్నాం పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి.
ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తుంటారు మీరు? పదహైదు ఇరవై ఏళ్ళు. టమాటానా ఇంకా వేరే పంటలు ఏమైనా పెడతారా?
టమాటానే ఉంది.
టమాటానా? టమాటా మీరు ఫస్ట్ ఇంకా ఎట్లా ముందు కట్టలు నాటుతా ఉంటారా మీరు?
ముందు కట్టలు నాటే లేదు, మామూలుగా అట్లా నేల చెట్లు వదిలేస్తా అంటే మళ్ళీ ఇప్పుడు ఏదో జనరేషన్ మరి పెరిగింది కాబట్టి ఇప్పుడు కట్టలు నాటుతున్నాము.
మీ- ఉమ్, వదిలేస్తా ఉంటారు. కట్టలు నాటేది ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్?
ఇప్పుడు ఒక ఐదు పదిహేను నుంచి కట్టలు నాటేది, పది సంవత్సరాల నుంచి కట్టలు నాటేది.
పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉంటారు. ఈ మీకు టమాటాల ఫస్ట్ మీరు నేలకు వదిలేస్తా ఉంటారు కదా నాటి, అప్పుడు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, రోగాలు కూడా ఎక్కువ?
అప్పుడు అయితే నీకు అప్పుడు పంటలు బాగా వస్తున్నాయి, ఇట్లా రోగాలు లేవు, దిగుబడి దిగుబడి బాగా వస్తుంది.
రోగాలు లేదు, ఇప్పుడే ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు ఖర్చు ఎక్కువ, దిగుబడి తక్కువ.
అవునవును. మీరు కట్టలు నాటడం వల్ల మీకు బాగా వస్తుంది.
పర్వాలే, ఉపయోగం ఉంది.
మీకు టమాటా నాటడం నుంచి మీకు తెలిసినవి ఏ విధంగా చేయాలనేది ఒక పది మందికి చెప్తారా?
ఏ చెప్తాం, దానికి ఏముంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకైతే సింజెంటా కంపెనీ వాళ్ళు ఎప్పుడు అందుబాటులో ఉంటారు. ఫోన్ చేస్తే వస్తారు, మాట్లాడతారు, చెప్తారు.
ఉమ్,
పలానా మందులు కొట్టమంటారు, పలానా ఎరువులు వదలమంటారు, అన్నీ చెప్తారు.
ఉమ్, ఉమ్,
మామూలుగా అయితే మొక్క ఎదుగుదలకు అయితే కనుక ఒలింపిక్స్, రెడ్డెమల్ గోల్డ్, ఇసాబీను పోస్తాం మొక్కకు న్యాజెట్లప్పుడు.
ఉమ్, ఉమ్. ఓకేనా.
ఇంకా ఈ జీటాల కంపెనీ ఎరువులు అవి అన్నీ వదులుతాం, నాగార్జున కంపెనీవి అన్నీ వదులుతూ ఉంటాము.
ఉమ్, ఓకేనా. ఇంక మీరు స్టార్టింగ్ మొదలుకి వారం నుంచి పదహైదు రోజుల్లో పోస్తారు.
వారం పదిహేను రోజుల లోపల పోస్తాము.
ఉమ్,
ఇంకా ఇసాబీను వాడతాము.
ఉమ్.
ఇసాబీను ఆల్రెడీ ఇసాబీను వాడతాము.
ఎండకి మీరు ఇసాబీను వాడతారు అయితే.
అయినా ఈసారి అన్ని వాడినా కూడా వేస్ట్ అయిపోతున్నాం. అంతా గోలీ పడిపోయింది, కూలోళ్ళు ప్రాబ్లము,
అవునులే. అంటే ఎక్కువ ఎండ ఈసారి అయితే ఎక్కువ ఎండ వచ్చింది, నలభై రెండు నలభై మూడు డిగ్రీలు.
ఎండలు. పెట్టు పెట్టుబడులు చేస్తే పెట్టుబడి చేస్తే కూడా గొప్ప,
పెట్టుబడి చేస్తే గొప్ప అంటారు.
అంతే అంతే.
ఓకే.
అది ఈ రేట్లు ఉండాలి కాబట్టి ఏదో పెట్టుబడికి లే లే
ఏదో వెయ్యి పదహైదు వందలు ఉంది కాబట్టి ఏదో రే- పెట్టుబడి అన్న వస్తుంది.
పెట్టుబడి అవుతుంది. లేదంటే కూడా చెట్టు చెట్లలో వదిలేయాల్సింది. ఆ కాయలు పెరికే పని కూడా ఉండింది.
అవును.
అట్లా ఉన్నది పరిస్థితి.
ఉమ్,
కూలోళ్ళు కూడా నీకు మనిషికి ఐదు క్రేట్లు పెడతారు రోజుకి. మామూలుగా అయితే ఇరవై క్రేట్లు పెడతారు, అట్లాంటిది ఇప్పుడు ఐదు క్రేట్లు పెడతారు.
ఉమ్. ఐదు క్రేట్లు వీక్తే ఏమొస్తుంది? మీ వాళ్ళకి వచ్చిన కూలి వాళ్ళకి ఒక బాక్స్ డబ్బులు వాళ్ళకి పోతుంది.
ఏమొస్తుంది ఏమో వచ్చింది వాళ్ళకి. అదే కూలోళ్ళకు ఇది చేసేది పెట్టేది. ఈ పొడికాయలు అయితే నూరు యాభై నూట యాభై పోతాయి.
ఉమ్, ఉమ్.
అవైతే కన్నా ఒక క్రేట్ పెరకాలంటే ముగ్గురు నలుగురు కావాలి.
పరిస్థితి చాలా దిగజారిపోతుంది.
చాలా దారుణం, దిగజారిపోతాం.
ఉమ్. ఇంకా మీకు ట- టమాటాలో ఏం ఏం మందులు వాడతారు సింజెంటావే కాకుండా?
అంటే అవి కాకుండా ఈ బయోవిటా అంట ఇట్లాంటి బయోవిటా కూడా వాడతాము, బాగా వాడతాము.
బయోవిటా కూడా బాగానే ఉంటుంది న్యూట్రియన్స్. ఉమ్,
ఇంకా ఎరువులు అంటావా, ఈ జీటాల కంపెనీ వాడతాము, నాగార్జున వాడతాము.
ఉమ్. నాగార్జున.
అప్పుడప్పుడు గ్రోమోర్ కూడా ఓ ప్యాకెట్ అట్లా చేస్తుంటాము. అన్నీ వాడతాము.
అవునులే, మీకు ఏది బాగుంటుందంటే అదన్నీ వాడుతూ ఉంటారు. ఓకే అన్న.
Okay okay, thank you.
అందరికి అందరికీ ఇంకోసారి తెలియజేసే మనంగా మనకి ఈ మన యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది.